టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number one varicose veins hospital Avis ని సంప్రదించండి.
Welcome to Suman T V. Hydra ఎప్పుడైతే కూల్చివేతని మొదలుపెట్టిందో అప్పటి నుంచి FTL, Buffer Zone అనే పదాలు రిపీటెడ్గా వినిపిస్తున్నాయి. అనేక మంది హైదరాబాద్లో, హైదరాబాద్ శివారుల్లో ఇళ్లను కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఈ FTL, Buffer Zone పేరు విని పేరు విని భయపడిపోతున్నారు. తాము ఎంతో కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని దాచుకున్న డబ్బుతో ఇల్లు కొనుక్కున్నాం, ఆ ఇల్లు ఇప్పుడు చెరువులో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా అనేది అర్థం కాక సతమతమవుతున్నారు. అనేక కాలనీలు మన సిటీలో, హైదరాబాద్ నగరంలో దాదాపు తొమ్మిది వందల ముప్పైకి పైగా చెరువులు ఉన్నాయట. ఈ చెరువులన్నీ కనిపించట్లేదు ఇప్పుడు. అయితే ఈ చెరువులన్నీ ప్లాట్లుగా మారిపోయాయి, అందులో వెంచర్లు వచ్చాయి, ఇప్పుడు ఇల్లు కూడా నిర్మాణం అయిపోయాయి, కాలనీలు ఏర్పడ్డాయి. అయితే మీ ఇల్లు ఏ జోన్లో ఉంది, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, మీరు ఎలా తెలుసుకోవాలి? మీ ఇంటికి సమీపంలో ఉన్న చెరువుకి మీ ఇంటికి సంబంధం ఏముంది? ఈ అంశాన్ని మీకు చెప్పడానికి ఇప్పుడు అసలు FTL అంటే ఏంటిది, Buffer Zone అంటే ఏంటిది చెప్పాలని ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నిజానికి FTL అంటే అంటే చాలా సింపుల్గా చెప్పొచ్చు, దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్. ఏ చెరువుకైనా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటుంది. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటంటే ఆ చెరువు వానాకాలంలో ఎంతవరకు నిండుతుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఉదాహరణకి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక ఇమేజ్ని చూపిస్తాను నేను. ఏంటంటే ఇప్పుడు మీకు ఒక చెరువు కనిపిస్తుంది చూడండి. ఈ ఇమేజ్లో మీకు కనిపిస్తున్న చెరువులో సాధారణంగా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎట్లా ఎట్లా నిర్ణయిస్తారంటే, ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఒక చెరువుకు రాజ్యాంగం అనమాట. ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేది ఆ చెరువుకి, ఒక్కొక్క చెరువుకి ఒక్కొక్క రాజ్యాంగమే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఆ చెరువుకు చెరువు కట్టకి నీళ్ళు వచ్చిన తర్వాత ఆ చెరువు నీళ్ళు చెరువు కట్ట నుంచి వెనకకి ఎంత దూరం నిండుతుందో దాన్ని మొత్తం ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. అయితే ఫస్ట్ ఇది ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చెరువు అనుకోండి, ఇది చెరువు కట్ట, ఇది చెరువు అనుకోండి ఒకసారి, ఇది చెరువు కట్ట అనుకోండి ఉదాహరణకి. ఇది ఆల్రెడీ ఆక్రమించిన సర్వే, ఇది దీని పేరు చెప్పని ఇప్పుడు నేను, కానీ ఇది చెరువు కట్ట అనుకోండి. ఈ చెరువు కట్టకి ఈ బ్యాక్ సైడ్ ఉన్నదంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది. ఒకసారి మళ్ళీ చూడండి, ఇది చెరువు కట్ట అనుకోండి, ఈ చెరువు కట్టకి ఈ చెరువులో నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు ఇలా, ఈ వెనకకున్నదంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది, ఇదంతా ఫుల్ ట్యాంక్ లెవెలే, ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎట్లా నిర్ణయించారు? గతంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి, ప్రతి పట్టణానికి ఒక చెరువు ఉంటుంది. చెరువే ఊరికి ఆదెరువు. అటువంటి చెరువు ఉన్నప్పుడు సంవత్సరానికి నాలుగు నెలలు మాత్రమే వానలు పడతాయి. మిగతా కాలం అంతా ఆ నాలుగు నెలలు వచ్చే నీళ్ళని చెరువులల్లా నింపుకొని, వరదల నుంచి కావచ్చు, లేకపోతే చిన్న చిన్న కాలువల నుంచి కావచ్చు, ఆ చెరువులను నింపుకొని చెరువు కింద ఉన్న భూములు సాగు చేసేవాళ్ళు.
ఆ చెరువులకెళ్ళి నీళ్ళు తీసుకొని ఊరోళ్ళు తాగుతారు. ఆ చెరువులనే పశుపక్షాదులు బతికేవి, ఆ చెరువులనే చేపలు పట్టుకుంటోళ్ళు చేపలు పట్టుకుంటారు. ఇట్లా చెరువుకి చెరువు ఊరికి తల్లిలా ఉండేది. అటువంటి చెరువులు ఇవాళ కనిపించకుండా పోయాయి. అందుకనే Hydra కొరడా జులిపిస్తుంది. ఆ చెరువుల్ని కాపాడే క్రమంలోనే చాలా ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న చెప్పారు, చారిత్రక సంపద ప్రకృతి ఇచ్చిన వరం చెరువు, ఆ చెరువును కాపాడుకోవడం కోసమే ఈ నిర్ణయం తీసుకుందాం, ఎంత దూరమైనా వెళ్తా అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ చూడండి ఒకసారి, చెరువు కట్ట నుంచి వీళ్ళకి వచ్చి నీళ్ళు నింతున్నాయి అనుకో, ఈడు దాకా నిండొచ్చు నీళ్ళు రేపొద్దున. ఇప్పుడు నేను ఇక్కడ మార్క్ చేస్తున్నా కదా, ఈడు దాకా నిండొచ్చు నీళ్ళు, ఇదంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ అవుతుంది. ఏడు దాకా అయితే మొత్తం చెరువు నింతదో ఆ ప్రాంతాన్ని అంతా ఫుల్ ట్యాంక్ లెవెల్ కింద గుర్తిస్తారు. చెరువులకు నీళ్ళు వస్తాయి. మన కార్తీలు ఉంటాయి, రోహిణి కార్తీ, మురుగశిర కార్తీ, ఆరిద్ర కార్తీ, పెద్ద పూశాల, చిన్న పూశాల, కార్తీ కింద వాన పడుతూ ఉంటుంది. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎవరు నిర్ణయిస్తారంటే గ్రామ రెవెన్యూ ఆఫీసర్ నిర్ణయిస్తారు. గ్రామ రెవెన్యూ రికార్డుల్లో ఈ ప్రతి చెరువుకు సంబంధించిన ఫుల్ ట్యాంక్ లెవెల్ రికార్డు ఉంటుంది, గ్రామం కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఏం చేస్తారంటే ఏ కార్తీకి ఎంత వాన పడుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ రోహిణి కార్తీకి ఈడు దాకా వస్తాయని చెప్తారు గ్రామ రెవెన్యూ ఆఫీసర్. మళ్ళీ పోతే మురుగశిర కార్తీకి మళ్ళీ వాన పడితే ఇంకొంచెం పెరుగుతుంది, ఆ తర్వాత కార్తీకి ఇంత పెరుగుతుంది. అంటే కార్తీకి, తెలంగాణలో కార్తులు అంటే అందరికీ తెలుసు, ప్రతి కార్తీకి ఇంతింత వానలు పడుతూ ఉంటే ఆ వర్షాకాలంలో చెరువు ఎంత దూరం నిండుతుందో దాన్ని ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. చెరువుకి గవర్నమెంట్ ఇచ్చే భూమి కొంత ఉంటుంది, కేవలం చెరువు కోసం మాత్రమే, చెరువు కోసం మాత్రమే నిర్ణయించిన భూమి ఉంటుంది, అది శిఖం భూమి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎండాకాలం ఉందనుకో, ఈ చెరువు ఇది అనుకోండి, ఇదంతా శిఖం భూమి కావచ్చు చెరువుకి. మీకు ఒకసారి క్లీన్ చేసి మళ్ళీ నేను చూపిస్తా. చెరువు కట్ట అనుకున్నాం అనుకోండి, కేవలం చెరువు కోసం కేటాయించిన ల్యాండు శిఖం భూమి అవుతుంది. ఈ శిఖం భూమి మొత్తం నిండిన తర్వాత, శిఖం భూమి నిండిన తర్వాత ఈ తర్వాత పట్టా భూములు ఉంటాయి, రైతులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, అన్ని పట్టా భూములు అవుతాయి. చెరువుకుండే ఫుల్ ట్యాంక్ లెవెల్లో పట్టా భూములు కూడా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ శిఖం భూమి దాటిన తర్వాత నిండే నీళ్లు నిలబడేసే నీళ్లు నీళ్లు నిలబడే ప్రాంతాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. శిఖం భూమి దాటిన తర్వాత అవతలికి ఎంత దూరం అయితే నీళ్లు నింతాయో, ఎల్ల వస్తుందో చెరువు అవతలికి నిండుతుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు. చెరువు శిఖం భూమి నుంచి ఫుల్ ట్యాంక్ లెవెల్ హద్దు సరిహద్దుల్లో ఎటువంటి పర్మనెంట్ ఇండ్లు కావచ్చు, ఫామ్ హౌజులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, బళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఏది నిర్మించడానికి వీల్లేదు. ఎందుకంటే చెరువు ద్వారా చెరువుకు నష్టం ఉంటుంది, చెరువు ద్వారా ఆ నిర్మాణాలకు కూడా నష్టం ఉంటుంది. అందుకనే గ్రామ పంచాయతీలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, FTL లో ఎటువంటి నిర్మాణాలకి అనుమతులు ఇవ్వరు. FTL లో ఎవరైనా ఏదైనా నిర్మాణం చేపడితే అది ఖచ్చితంగా అక్రమ నిర్మాణం అవుతుంది.
శిఖం భూముల్లో కాదు, మన దగ్గర హైదరాబాద్లో ఏముందంటే మొత్తం శిఖం భూములు కూడా మింగేసిరు. FTL లెవెల్ని దాటొచ్చి చెరువు కోసం ఉన్న భూముల్లో కూడా నిర్మాణాలు చేపడుతురు. అందుకే ఇవాళ గవర్నమెంట్ కొరడా జుల్పిస్తే ఒక్కొక్క కోట్లు లక్షలు పెట్టి కట్టిన బంగ్లాలు నేలగూలిపోతున్నాయి. ఇవాళ ఈ FTL దాటి కూడా కొంత పరిణామం ఉంటుంది. ఏదైతే ఒక చెరువు ఇప్పుడు FTL వరకు తెలుసుకున్నాం కదా, Buffer Zone ఉంటుంది. ఏదైతే FTL ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే వానాకాలంలో చెరువు ఎంతవరకు నింతదో ఆ నిండిన ప్రాంతానికి మించి ఆ నిండిన ప్రాంతానికి ఒక ముప్పై మీటర్ దూరాన్ని బఫర్ జోన్గా గవర్నమెంటే గుర్తిస్తుంది. అది కూడా పట్టాలు ఉంటాయి, దానికి కూడా పట్టు ఉంటుంది. ఎఫ్ ఎఫ్టీఎల్లో ఫుల్ ట్యాంక్ ఎఫ్టీఎల్లో పట్టా ఉండొచ్చు, లేకపోతే బఫర్ జోన్లో కూడా పట్టాలు ఉండొచ్చు. కానీ ఆ Buffer Zone వరకు కూడా ఎటువంటి నిర్మాణం చేపట్టొద్దు. ఫర్ ఎగ్జాంపుల్ చెరువు కట్ట, చెరువు కట్ట నుంచి ఒక లేయర్ శిఖరం శిఖం భూమి, శిఖం భూమి, ఈ తర్వాత శిఖం భూమి దాటాక నీళ్ళు బయటకు వస్తాయిగా, ఇది FTL. ఈ FTL దాటిన తర్వాత ఇంకొక ముప్పై మీటర్లు, FTL దాటిన తర్వాత ఇంకొక ముప్పై మీటర్లు, ముప్పై మీటర్ల దూరం, దీన్ని Buffer Zone అంటారు. అంటే చెరువుకి పుల్లు నిండిన తర్వాత కూడా ఇంకేదైనా ప్రమాదం ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఈ బఫర్ జోన్లను నిర్ణయిస్తారు. ఈ బఫర్ జోన్లలో కూడా ఎఫ్టీఎల్లో ఎటువంటి మార్గదర్శకాలు ఉంటాయో అట్లాంటి మార్గదర్శకాలే బఫర్ జోన్లకు కూడా ఉన్నాయి. బఫర్ జోన్లలో కూడా ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు, బఫర్ జోన్లని ఆక్రమించడానికి వీల్లేదు. కాకపోతే ఇక్కడ ఒక వెసులుబాటు ఇచ్చింది. చెరువు ఊళ్ళల్లో ఉంటుంది కదా, గ్రామీణ ప్రాంతానికి చెందింది ఆ చెరువు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, చెరువుకి పంటలు పండించుకోవచ్చు, ఎఫ్టీఎల్లా FTL పంట పెట్టుకోవచ్చు. FTL పట్ట ఉన్న భూమికి పట్టాలు కూడా ఇస్తుంది గవర్నమెంట్, పంటలు పండించుకోవచ్చు. బఫర్ జోన్లో కూడా పంటలు పండించవచ్చు. ఇప్పుడు లాజిక్ అంతా గీనే ఉంది. ఇవాళ కోర్టులకు పోయి కూల్చివేతలని అడ్డుకోవడానికి ఆర్డర్లు తెచ్చుకుంటున్న వాళ్ళంతా ఏం చేస్తారంటే, మేము కొనుక్కున్న భూమి పట్టా భూమి. నాగార్జున కూడా ఏదైతే ఎన్కన్వెన్షన్ హాల్ నిర్మించిండో ఆ అక్కినేని నాగార్జున కూడా ఇప్పుడు వాదిస్తుంది అదే, మేము కొన్న భూమి పట్టా భూమి, అది చెరువు భూమి ఎట్లయితుంది అంటాడు నాగార్జున. నాగార్జున ఎట్లా అంటాడంటే అది పట్టా భూమి, చెరువు భూమి ఎట్లయితుంది, మీరు ఎట్లా నిర్మాణాలు చేపడతారు అంటాడు. సింపుల్గా చెప్తున్నా, నాగార్జున FTL కట్టిండే ఫంక్షన్ హాల్ N convention. N convention కట్టకూడదు కదా, ఎఫ్టీఎల్లో ఉంటే చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చిన మునిగిపోతుంది కదా ఎన్కన్వెన్షన్ కూడా, పట్టభూమి అవుతుంది ఎన్కన్వెన్షన్, కానీ కట్టకూడదు కదా.
గవర్నమెంట్ చెప్తుంది అదే. ఏం చెప్తుంది? ఎన్కన్వెన్షన్ నీ పట్టభూమే కావచ్చు నాగార్జున, కాకపోతే అది నువ్వు ఎఫ్ట్ ఫుల్ ట్యాంక్ లెవెల్లో కట్టినావు, అది కట్టకూడదు, నిర్మాణాలకు అనుమతులు లేవు, నీకు ఇచ్చినోడు ఎవడు పర్మిషన్? ఇప్పుడు అలా కథ అంతా చూస్తా అని చెప్తున్నారు. నీకు పర్మిషన్ ఇచ్చినోడు ఎవడు? ఆ కథ అంతా మేము చూస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తోంది. చాలా క్లియర్. మీ భూముల విషయంలో లేకపోతే మీ ఇండ్లు, మీరు కట్టుకున్న ఇల్లు ఎక్కడున్నాయో ఒకసారి తెలుసుకోండి. సర్వే నెంబర్లు మీ గ్రామ పంచాయతీ ఆఫీస్కో మున్సిపల్ ఆఫీస్కో పోతే మీ ఇంటి పక్కన ఉన్న చెరువుకు సంబంధించిన పూర్తి వివరాలు ఉంటాయి. చెరువుకు ఒక రాజ్యాంగం ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఆ రాజ్యాంగంలో మీ మీ ఇల్లు ఎల్లుందో చూసుకోరు ఒకసారి. అది ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా చెప్పండి. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే మొత్తం చెరువు పూర్తిగా నిండితే నీళ్ళు ఏడు దాకా వస్తాయి, దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్కి మించి ముప్పై మీటర్ల దూరం ఇంకా ఎక్స్ట్రా ఉంటే దాన్ని Buffer Zone అంటారు. ఈ Buffer Zone చెరువుకు మాత్రమే ఉండదు, కాలువలకు కూడా ఉంటుంది. కాలువలు, నాలాలు వీటన్నిటికి ఉంటుంది Buffer Zone. కాలువలు నాలాలకు కూడా ఉంటుంది. కాలువలు పది మీటర్ల విస్తీర్ణం కంటే తక్కువ ఉందనుకోండి, కాలువ కావచ్చు నాలా కావచ్చు, దాని వెడల్పు, అది ప్రవహించే వెడల్పు వెడల్పు ఉంటుంది అది పది మీటర్ల కంటే తక్కువ ఉందనుకోండి, దానికి తొమ్మిది మీటర్ల వరకు Buffer Zone ఉంటుంది. ఏదైనా కాలువ కానీ నాలా కానీ దాని పక్కన ఏదైనా నిర్మాణం చేపట్టాలంటే ఆ కాలువకు తొమ్మిది మీటర్ల దూరంలో చేపట్టాలి. తొమ్మిది మీటర్ల లోపు ఎవరైనా కట్టి ఏదైనా నిర్మాణం కడితే అది అక్రమ నిర్మాణం అవుతుంది. పది మీటర్లకు మించి ఉందనుకోండి, దాన్ని ఏమంటారు? అది పది అంటే ఏదో కాలువ కానీ లేకపోతే నది కావచ్చు, దానికి ముప్పై మీటర్ల వరకు Buffer Zone ఉంటుంది. నది కూడా ఉంటుంది. ముప్పై మీటర్లు దాటిన తర్వాత నిర్మాణాలు చేపట్టాలి. ఒక్కసారి ఆలోచించండి. మన రాజకీయ నాయకులు కావచ్చు, మన రియల్ ఎస్టేట్ ఉన్నోళ్ళు కావచ్చు, లేక్ వ్యూ గెస్ట్ హౌజులు కావచ్చు, లేక్ వ్యూలు కావచ్చు, లేక్ వ్యూ ఇండ్లు కావచ్చు, లేక్ వ్యూ లొకేషన్స్ కావచ్చు, ఇవన్నీ hundred percent full tank level and buffer జోన్లలో మాత్రమే నిర్మించున్నాయని అర్థం చేసుకోవాలి. హైదరాబాద్ చరిత్ర ఒకసారి చూస్తే ఏం చెప్తున్నారో తెలుసా? హైదరాబాద్లో కుంటలన్నీ కాలనీలు అయిపోయినాయి. దాదాపు ఐదు వేలకు పైగా చెరువులున్న హైదరాబాద్ ఇలా యాభై చెరువులు కూడా లేవు, కనుమరుగైపోయాయని చెప్తున్నారు. ఇది Buffer Zone FTL పైన క్లారిటీ. ఎవరైనా మీ ఇల్లు ఎక్కడుందో ఒకసారి చెక్ చేసుకోండి, మీ మున్సిపల్ ఆఫీస్కి పోయి చెక్ చేసుకోండి. లేదంటే మీ ఇంట్లో కూడా ప్రమాదం ఉండొచ్చేమో. రేపు రేపు చట్టాలు రావచ్చు, ప్రకృతి నాశనం అయిపోతుంది. ప్రకృతిని కాపాడుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు వస్తున్నాయి. ఈ ప్రకృతి ప్రసాదించిన చెరువుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. చెరువు ఉంటేనే ఊరికి ఆదెరువు, చెరువు ఉంటేనే మనకు ఆదెరువు. చెరువు ఊరికి అంబలాంటిది. మీరేమంటారు? ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న ఇండ్లను కూల్చాలా వద్దా? బఫర్ జోన్ లెవెల్లో ఉన్న ఇండ్లని ఇండ్లను లేకపోతే కట్టడాలను లేకపోతే వ్యాపార సంస్థలను కూల్చాలా వద్దా? కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను మీ కామెంట్స్ పైన ఇంకో వీడియో చేస్తాను. చూస్తూనే ఉండండి suman tv.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.